ప్రపంచ పిచ్చుక దినోత్సవం కార్యక్రమానికి చేసినటువంటి గ్రీన్ క్లైమేట్ బృందానికి, ముఖ్యంగా రత్నం గారికి, అదేవిధంగా మన కళాశాల ప్రాంగణంలో జరుపుతున్నటువంటి బాటనీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ స్వాగతం. నేడు ఈరోజు జరుపుకున్న కార్యక్రమం పిచ్చుకల పట్ల అవగాహన కల్పించడం, ప్రకృతిలో ఉన్నటువంటి అన్ని జీవరాశుల మనుగడ కోసం మనిషి ఆలోచించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పేటువంటి అంశం ఇది. అంతేకాకుండా మరి అభివృద్ధి పేరిట జరుగుతున్న విధ్వంసంతో అనేక జీవరాశులు అంతరించిపోతున్నాయి. కాలక్రమేణా మనం మానవులు అభివృద్ధి అనేది అన్ని ఇతర జీవరాశులకి హాని కలిగించకుండా, వాటి మనుగడకు నష్టం కలిగించకుండా మనం చేయాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా అందరూ తెలుసుకోవాలి. మరి పిచ్చుక అనేది గత రోజుల్లో ఎక్కడ చూసినా కనిపించేటువంటి, కనువిందు చేసేటువంటి ఒక జంతువుగా మనకి ఉండేది పక్షి. అలాంటిది ఈరోజు ఎక్కడా కనిపించని పరిస్థితి వచ్చిందంటే మనం అవలోకనం చేసుకోవాలి, ఏ కారణాలతో ఈ పరిస్థితులు వచ్చాయనే విషయాన్ని. అందువలన అందరూ విద్యార్థులు, అధ్యాపకులు, అలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకొని వారి వంతు కృషి చేసి మరి జీవరాశులను అందరినీ అన్నింటినీ పరిరక్షించే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఆర్ సునీత, నేను డాక్టర్ విఎస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా నమస్కారములు. పిచ్చుకల దినోత్సవం అని ఈ రోజు ఒక్కరోజే మనం కుండలో వాటర్ పోసి ధాన్యాలు కట్టి చేసి వదిలేసింది అనుకున్న ప్రతిరోజు మనకి ఒక రెండు నిమిషాలు టైం ఉంటది కాబట్టి మన ఇంటి బయట చిన్న ప్లాస్టిక్ కుండ మనకు అవైలబుల్గా లేకపోయినా చిన్న ప్లాస్టిక్ కప్లో అయినా కొంచెం వాటర్, కొంచెం మన ఇంట్లో ఉండే నవధాన్యాలు ఏవో ఒకటి ఒక మూలలో, అంటే పక్షులు వచ్చే ప్రదేశంలో కొంచెం వేసి వాటికి ఆహారం ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే ఈ అంతరించిపోయిన పక్షుల్ని మనం తిరిగి పొందే అవకాశం ఉంటుందేమో అని ఈ రోజు ఒక్కరోజే చేసి ఆపేసే కన్నా ప్రతిరోజు ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నంత వరకు ఈ ప పక్షులకి ఆహారం ఇచ్చి వాటిని వాటి జనరేషన్స్ని పెంచి పెంచడం అంటే ఇది చాలా గర్వకార్యం. అలాగే పిచ్చుక యొక్క లైఫ్ స్పాన్ ముగుస్తుంది అంటే మనిషి జీవితం కూడా ముగుస్తుంది. ఫార్మర్కి సహాయం చేసే వాళ్ళే తగ్గిపోతే ఫార్మర్ ఒక్కడే మనందరికీ ఆహారం ఉత్పత్తి చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ఫార్మర్కి సహాయం చేసే ప్రతి జీవరాశిని మనం సంరక్షించాలని కోరుకుంటున్నాను.
ఇచ్చేసినటువంటి green climate N G green climate N G O J V Ratnam గారికి మరియు మిగతా సభ్యులకు, ఆ, కళాశాల ప్రిన్సిపల్ గారికి, అలాగే బాటనీ డిపార్ట్మెంట్కి అందరికీ నాకు నమస్కారం. ఈ భూగ్రహం అందరిది. సో ఇక్కడ మనుషులు ఎంత ఇంపార్టెంటో ప్రతి జీవరాశి కూడా ఈ భూమి మీద బతకడం అంతే ఇంపార్టెంట్. ఒకప్పుడు పిచ్చుకలు వేల సంఖ్యలో ఈ, ఈ గ్రామాల్లో ఇంటి దగ్గర మార్నింగ్ తెల్లవారుగానే ఏ- శబ్దాలు చేసుకుంటూ, కిచకిచ శబ్దాలు చేసుకుంటూ ఎంతో బాగా తిరిగేవి. ఇప్పుడు ఎక్కడో పిచ్చుక కనపడితే అదో వింతలా చూస్తున్నాం. సో దీని అంతటి గల కారణం ఏంటంటే మానవుని యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచించి, ఆ, ఈ మిగతా వాటి గురించి మర్చిపోతున్నాడు. సో రేడియేషన్ కానివ్వండి, నెక్స్ట్ కెమికల్స్, మనం అగ్రికల్చర్కి ఉపయోగించే కెమికల్స్ వల్ల ఈ రాను రాను పిచ్చుకల జనాభా అనేది తగ్గిపోతుంది. సో దీనివల్ల మనకేంట్లే అనుకుంటే ఈ ఎకో సిస్టంలో ప్రతి ఒక్క జీవరాశి బతకడం కూడా ఒక ఇంపార్టెంట్. ఏదో ఒకటి అంతరించిపోయినా కూడా దాని యొక్క ప్రభావం అన్ని జీవుల మీద పడుతుంది. సో దీని గురించి అవగాహన కల్పించడానికి మనం ప్రతి సంవత్సరం మార్చి ఇరవై వరల్డ్ స్పారో కన్జర్వేషన్ డేని జరుపుకుంటాం. దీని యొక్క ఉద్దేశం పిచ్చుకల యొక్క ఇంపార్టెన్స్ మొత్తం అందరికీ తెలియజేయడం కోసం. ఇది యొక్క అందరి యొక్క బాధ్యత పిచ్చుకలను రక్షించడం. నాది కాదులే అనుకుంటే అది అలానే ఉంటుంది. సో అందరి యొక్క బాధ్యత దీని గురించి తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే చైనాలో.
నమస్కారం. ఈరోజు డాక్టర్ విఎస్ కృష్ణ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో జరుగుతున్న ప్రపంచ పిచ్చుకల దినోత్సవానికి విచ్చేసిన గ్రీన్ క్లైమేట్ టీమ్ సభ్యులకి, వ్యవస్థాపక కార్యదర్శికి, అలాగే బాటనీ డిపార్ట్మెంట్ లెక్చరర్స్ అందరికీ, స్టూడెంట్స్కి, హరితకృష్ణ ఈకో క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా అభినందనలు, అలాగే నమస్కారం. మనలో చాలా మందికి వానపాము గురించి బాగా తెలుసు. వానపాముని ఏమంటామంటే కృషి వలుడి మిత్రుడు, అంటే రైతుకి నేస్తం ఎవరు అంటే వానపాము అని కొంతలో కొంత అందరికీ తెలిసిందే. కానీ మనలో ఎంతమందికి స్పారో కూడా అంటే పిచ్చుక, పిచ్చుక కూడా రైతుకి నేస్తమే అని మనలో ఎంతమందికి తెలుసు? సో ఈ విషయానికి వస్తే చాలా కాలం క్రితం పిచ్చుకలు చాలా గుంపులు గుంపులుగా ఇళ్ళకి విచ్చేస్తూ ఉండేవి, అవి మన ఫ్రెండ్స్లా ఉండేవి. కానీ ఇప్పుడు చూస్తే ఆ పిచ్చుక ఎక్కడుంది అంటే చుట్టుపక్కల పిచ్చుకే లేదు. ఒకప్పుడు ఉండే ఆ బుక్స్ని చూసి ఒకప్పుడు పిచ్చుకలు ఎలా ఉండేవి, మన ఇళ్ళకి కూడా వస్తూ ఉండేవి అని మన పిల్లలకి చెప్పుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది అంటే కారణం మనమే. ఎందుకంటే కాంక్రీట్ జంగిల్ పెరగడం వల్ల వచ్చిన దుస్థితి ఇది. అంతేకాకుండా రెండో పాయింట్, సెల్ ఫోన్ యూజర్స్ పెరగడం, రేడియేషన్ పెరగడం అని మనకి సినిమాల వల్ల తెలిసిందే విషయం. అయితే దీంతో పాటు మన మన పాత్ర చాలా ఎక్కువ ఉంది పిచ్చుకలు కనుమరుగు కావడానికి. దానిలో భాగంగా ఈసారి ఈ మన కాలేజీలో ఈ వినూత్నమైన పిచ్చుకల గురించి సంరక్షించే కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా పిచ్చుకలు అంతరించిపోకుండా వాళ్ళ వాటి మనుగడని పెంపొందించడం కోసం వాటికి ఆహారాన్ని, అదేవిధంగా నీళ్ళని అందించి మన వంతు సహాయంగా మనం అందిద్దామని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో గ్రీన్ క్లైమేట్ టీమ్ మరియు బాటనీ డిపార్ట్మెంట్ అలాగే హరితకృష్ణ ఈకో క్లబ్ సంయుక్తంగా ఈ ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని మన కళాశాలలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఇదివరకు రోజుల్లో మనకి ఎక్కడ చూసినా పిచ్చుకలే ఉండేవి. మన పెంకిటిళ్ళు ఉండడం, తర్వాత ఆ పాడి పంటలు, తర్వాత పొలాల్లో అట్లలో మనకి పంట ఓడ్చగానే అక్కడి నుంచి కంకులు తీసుకొని వచ్చి ఆ పెంకిటింటి ముందు, అలాగే గుళ్ళు ముందు అవన్నీ కూడా కట్టేవారు అనమాట. పూర్వం వాళ్ళకి చాలా బాగా తెలుసు ఈ పిచ్చుకల తలక లాభం ఏంటి అని. ఇవి పంటల్లో వచ్చే పురుగులను తినడానికి వస్తాయి. సో మనకి రైతులకి సహాయకారిగా కూడా ఉంటాయి, మన పర్యావరణానికి కూడా చాలా హితం చేస్తాయి. సో వాటి విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళని కూడా పెంచుకుంటూ ఉండేవారు అనమాట. ఈ కంకులు హ్యాంగ్ చేయడం వల్ల ఆ పిచ్చుకలు వచ్చి వాటిని తిని చక్కగా వాటి గూళ్ళని ఏర్పరచుకొని ఎక్కడ చూసినా గుంపులు గుంపులుగా కనిపిస్తుండేవి. ఇప్పుడు అసలు మనకి కనుమరుగైపోయాయి. ఆశ్చర్యకరంగా నా చిన్నప్పుడు చూసినవి ఇప్పుడు ఈ సమయంకి వచ్చేసరికి ఎక్కడ పిచ్చుకన్నది అసలు కనబడట్లేదు. దీనికి కారణం ఏంటి అంటే మనిషికి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకందరికీ కూడా బిజీ లైఫ్, అసలు వాటి కోసం పట్టించుకునే టైం కూడా లేదు. సో ఇప్పుడు ఏంటంటే మన పిల్ల ఈ పిల్లలకి మనం ఒక అవగాహన ఏర్పాటు చేస్తే వాళ్ళే రేపటి పౌరులు కాబట్టి వాళ్ళు రేపు ప్రకృతిని కాపాడడంలో వాళ్ళ చేయూత కూడా చేస్తారని చెప్పి మనం అవగాహన కార్యక్రమం మన గ్రీన్ క్లైమేట్ టీం రత్నం గారు, అలాగే మన కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రత్నం గారికి కూడా పిల్లలకి ఇంత అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళే ఈ వాటర్ బౌల్స్, కంకులు, తర్వాత ఈ నెట్స్ అన్ని తీసుకొని వచ్చారు. సో భవిష్యత్తులో కూడా పిల్లలు వీటి విలువ తెలుసుకొని ఈ ప్రకృతిని కాపాడడానికి వాళ్ళంతు పనిచేస్తారని కోరుతున్నాను.
పిచ్చుకలు పెంచే కార్యక్రమం అన్నది మేము మా చిన్నప్పటి నుంచి చేస్తున్నాం. మేము ఒకటో తరగతి చదివేటప్పుడు మా నాన్నగారు ఏం చేసేవాళ్ళు అంటే, ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు నాటు బళ్ళ మీద వెళ్ళిపోతున్న ధాన్యంలో పడిపోయిన కంకులన్నీ ఏరుకొచ్చేవాడు. అవన్నీ కట్టి మా గుమ్మం ముందు ఎలాడి కట్టేవాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే పిచ్చుకల కోసం. పిచ్చుకలు ఎందుకు? వరి ఎన్ని వస్తుంది కదా, ఎన్నికి వచ్చినప్పుడు తెల్ల నల్లి వస్తుంది, ఆ నల్లిని తినేస్తుంది, ఎర్ర నల్లిని తినేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఎక్కువ ధాన్యం వస్తాయి, ధాన్యం బరువు ఎక్కువగా ఉంటుంది, పొల్లు గింజ అన్నది రాదు. కాబట్టి మనం పిచ్చుకల్ని కాపాడాలి అని ఆయన చెప్పారు. ఆ తర్వాత నేను కూడా రెగ్యులర్గా చేస్తాను. మా ఇంటికాడ పిచ్చుకలు రావడం చూసి మా కాలనీలో ఉన్న అందరు పిల్లలు కూడా దాదాపుగా నలభై నుంచి యాభై మంది ఉండేవాళ్ళు పిల్లలు, అందరూ కూడా పిచ్చుకల కోసం కంకులు గుత్తులు కట్టేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై వంశధార వరదలు వచ్చినప్పుడు మా కాలనీ కాలనీ మొత్తం కొట్టుకుపోయాను. కానీ ఎక్కడెక్కడున్న మా బ్యాచ్ పిల్లలు అందరూ కూడా ఇప్పటికీ పిచ్చుకలకి ఈ కడుతూనే ఉన్నారు. ఎందుచేత అంటే పిచ్చుక అనేది అంతరించిపోతే ఒక పిచ్చుక సంవత్సరానికి ఆరున్నర కేజీల ధాన్యం తింటుంది.
కానీ వందల కిలోల ధాన్యం రావటానికి ఆ ఏదైతే పాలు వచ్చే దశలో ఉన్న వెన్నులోని పురుగులను తినేస్తుంది. కాబట్టి టన్నుల కొద్ది బియ్యం రావడానికి పిచ్చుక మనకి కారణమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిచ్చుకల్ని కాపాడాలి. భవిష్యత్తులో ఇప్పుడు అందరూ కూడా నేచర్ బేస్డ్ ఫార్మింగ్కి వెళ్తున్నారు, రసాయనాలు మానేస్తూ ఉన్నారు. ఈ టైంలో మనం పిచ్చుకల్ని చేయాలి. నెక్స్ట్ ఏంటంటే బొద్దింకల పిల్లలు ఉంటాయా, ఆ బొద్దింకల పిల్లల్ని పిచ్చుకలు తినేస్తాయి. కాబట్టి మనకి ఆయాసం రాదు. లేదు అంటే బొద్దింకల సంఖ్య పెరిగిపోతే అనారోగ్యం పెరుగుతుంది. కాబట్టి పిచ్చుకలు ప్రతి జీవికి మనుగడకి, ప్రతి ప్రధానంగా మానవాళి మనుగడకి చాలా ఉపయోగపడతాయి. కాబట్టి పిచ్చుకల పరిరక్షణ అన్నది మీరు అంతా చెయ్యాలి. ఓకేనా? ఇందాక ఈ అమ్మాయి చెప్పింది, ఈరోజు ఒక్కరోజు నీళ్లు పెట్టేస్తే అయిపోతాను, ఈ సమ్మర్ అంతా నీళ్లు పెట్టాలి, సమస్త జీవరాశికి నీరు అందుబాటులో ఉంచాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ధాన్యం ఏదో విధంగా ధాన్యం మనం వాటికి అందుబాటులో పెడితే అవి వచ్చి తింటాయి, చిరుధాన్యాలు అందుబాటులో పెడితే తింటాయి. కాబట్టి పిచ్చుకల పరిరక్షణకి మీరంతా కృషి చేయాలని కోరుతున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ ద్వారా వరల్డ్ స్పారో డే నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ సభ్యులు అలాగే జేవి రత్నం గారు, డాక్టర్ విఎస్ కృష్ణ ప్రభుత్వ డిగ్రీ కళాశాల బాటనీ డిపార్ట్మెంట్ అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ప్రతి ఇంటిలో కనబడే పిచ్చుకలు ఈరోజు చూద్దామన్నా కనబట్టలేదు. దీని వెనక మనిషి యొక్క దాహం, మితిమీరిన ఆశ దీనికి కారణమని మనం ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే నిజంగా అభివృద్ధిని సాధిస్తున్నామని మనం అంతా చాలా భుజాలు చరుచుకుంటూ ఉన్నాం, కానీ దాని వెనక ఇంకొక జీవరాశి యొక్క నాశనాన్ని, ఇదిగో నిజంగా మరి పర్యావరణ సమతుల్యాన్ని మనం ఎంతో నాశనం చేస్తూ ఉన్నాం అనేది మర్చిపోతూ ఉన్నాం. మానవాభివృద్ధి ఎంత జరిగినా మరి మిగిలిన జీవరాశుల యొక్క మనుగడ కూడా వాటిని కాపాడే ప్రయత్నం మానవులంగా మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి పూరింటిలో నిజంగా కనబడే ఈ పిచ్చుకలు ఈరోజు అంతర్ధానం అయిపోతూ ఉన్నాయి. ఎక్కడో ఒక చోట పిచ్చుక కనపడితే ఇదిగో పిచ్చుక అని ఆశ్చర్యపోతూ ఉన్నాం. దీని వెనక ఉన్న కారణాలను ఒక్కసారి మనం ఆలోచించుకొని దానికి పరిష్కారాన్ని కూడా వెతుక్కోవాల్సిన అవసరం మానవ జనాంగం మీద, మానవాళి మీద ఈరోజు ఉంది. మనం చూస్తే కృష్ణా కళాశాలలో హరిత కృష్ణ ఈకో క్లబ్ అని మంచి ఉద్యానవనాన్ని మేము అభివృద్ధి చేస్తూ దాన్ని కాపాడుతూ ఉన్నాం. మాతో పాటుగా చేయి కలిపి గ్రీన్ క్లైమేట్ సంస్థ వ్యవస్థాపకులు జేవి రత్నం గారు, వారి బృందం అంతా కలిసి వచ్చి అన్ని రకాల కార్యక్రమాల్లో మాతో పాల్పొందుతూ ఉన్నారు. మరి దాని పర్యవసానంగా ఈరోజు ఈ పిచ్చుకలని పెంపొందించడానికి, వాటిని కాపాడటానికి ఇక్కడ అనేక రకాల కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. నిజంగా మూకుడులు తెచ్చి మట్టి మూకిట్లో నీళ్లు పోసి గూళ్ళు పెంచి ఇన్ని ఇన్ని ప్రయత్నాలు ఈ కళాశాల బాటనీ డిపార్ట్మెంట్ ద్వారా పద్మావతి గారు కానీ, సుజాత గారు కానీ, పద్మజ గారు కానీ, స్వామినాయుడు గారు కానీ, అలాగే పుష్పలత గారు, వారి యొక్క సపోర్టింగ్ స్టాఫ్ కూడాను వారందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. విద్యార్థులు కూడా ఎంతో ఆసక్తితో ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ కళాశాలలో మేము చేయటమే కాదు కానీ సమాజంలో కూడా దీని గురించిన అవగాహనను, చైతన్యాన్ని కలిగించాలని కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు ఎంతో ఆసక్తితో కృషి చేస్తూ ఉన్నారు. కళాశాల విద్యార్థులే కాదు, ఎన్జిఓసే కాదు, ప్రతి పౌరుని బాధ్యత ఇది. మరి పర్యావరణ సమతుల్యాన్ని మనం కాపాడాలంటే అందరూ చెయ్యి చెయ్యి కలిపితే కానీ ఈ బయోడైవర్సిటీని మనం కాపాడలేమని తెలియజేసుకుంటూ ఈ సందేశాన్ని మరి విద్యార్థులకి, అధ్యాపకులకే కాదు, భారత పౌరులందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం.